కాలుకి దెబ్బ తాకిందని లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, ఒక రెండు రోజులు breakfast, lunch, dinner, even snacks కూడా బయట నుంచే తెచ్చుకొని తిని బోర్ కొట్టి ఫైనల్గా వంట చేద్దామని అయితే డిసైడ్ అయ్యిండు. సో నాకు ఎక్కువ నడవకమన్నారు కాబట్టి నేను మోస్ట్లీ కూర్చొనే ఉన్నా. ఆయన స్టార్ట్ చేసిండు అనమాట. ఆయనకి జీరో నాలెడ్జ్ కుకింగ్లో. సో సింపుల్గా ఆయన ఫేవరెట్ పోహా చేసుకుంటా అని చెప్తే నేను కూర్చొని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా. ఎట్లా చెప్తే అట్లా చేసిండు. కానీ అందులో ఆయిల్ వేయాల్సినంత వేయలేదు, ఏ ఐటమ్స్ కూడా వేయాల్సినంత వేయలేదు. బట్ స్టిల్ ఆయనకు వంట రాదు కాబట్టి ఇన్ని డేస్ ఎప్పుడు నేర్పిద్దామన్నా నేర్చుకోలేదు. బట్ ఈ టైంలో ఆయన అంతటా ఆయన చేస్తా అన్నాడు కాబట్టి వంట నేర్పించే ప్రయత్నం చేస్తుండే. ఇక్కడ ఒక్కటికొక్కటి దొరకలేదు. సో అప్పుడప్పుడు కిచెన్లో తిరిగితే పల్లీలు ఏడున్నాయి, పుట్నాలు ఏడున్నాయి అనేది తెలుస్తుంది. ఫైనల్గా అయితే ఒక ఎండ్కి వచ్చిండు. బట్ మళ్ళీ నేను వెళ్ళి సెట్ చేసే వరకు అది సెట్ అవ్వలేదు. అండ్ ఫైనల్గా అయితే ఇట్లా కుంటు కుంటూ మెల్లిమెల్లిగా అట్లా టూ త్రీ డేస్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను చాలా బాగా నడుస్తున్నా and I'm okay. Doctor అన్ని ప్రికాషన్స్ ఇచ్చిండనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.